టాలెంట్ ఉండి లక్ తగలక కెరీర్లో వెనకపడే హీరోయిన్స్ చాలా మంది ఉంటారు. అలాంటి వారిలో ఇస్మార్ట్ బ్యూటీ నభా నటేష్ ఉంటుంది. స్టార్ మెటీరియల్ అయినా సరే అమ్మడికి ఎందుకో అసలేమాత్రం కాలం కలిసి రావట్లేదు. సుధీర్ బాబుతో నన్ను దోచుకుందువటే సినిమాతో టాలీవుడ్ ఎంట్రీ ఇచ్చిన ఈ అమ్మడు ఆ తర్వాత పూరీ రామ్ కలిసి చేసిన ఇస్మార్ట్ శంకర్తో సక్సెస్ అందుకుంది. అయితే ఆ హిట్ క్రేజ్ ని కొనసాగించడంలో విఫలమైంది నభా నటేష్. మధ్యలో ఒక యాక్సిడెంట్ కారణంగా ఎవరికీ కనిపించకుండా పోయిన ఈ అమ్మడు ఇప్పుడు మళ్లీ తన తళుకు బెళుకుల మెరుపులతో సోషల్ మీడియాలో హడావిడి చేస్తుంది. నభా నటేష్ గ్లామర్ షోలో అసలు తగ్గేదేలేదు అన్నట్టు ఉంటుంది. ఫాలోవర్స్ ని ఏమాత్రం డిజప్పాయింట్ చేయని నభా గ్లామర్ ట్రీట్ సినిమాల పరంగా కన్నా ఇలా ఫోటో షూట్స్ తో పాపులారిటీ వచ్చేలా చేస్తుంది. లేటెస్ట్ గా అమ్మడు మరోసారి గ్లామర్ షోతో ఆకట్టుకుంది. స్పైసీ పిజ్జాని పక్కన పెట్టుకుని అదే రేంజ్ స్పైసీ లుక్స్ తో అదగొట్టేస్తుంది నభా నటేష్. వైట్ అండ్ వైట్ డ్రస్లో అమ్మడిని చూసి చూపు తిప్పుకోలేరంటే నమ్మాల్సిందే. తన ఫోటో షూట్స్ తో ఫాలోవర్స్ కి కావాల్సినంత ఎంటర్టైన్మెంట్ అందిస్తున్న నభా నటేష్ మళ్లీ తిరిగి సినిమాల్లో బిజీ అవ్వాలని కోరుతున్నారు ఆడియన్స్. ప్రస్తుతం నభా నటేష్ నిఖిల్ స్వయంభు సినిమాలో నటిస్తుంది. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫీడ్ బ్యాక్ను కామెంట్ రూపంలో తెలపగలరు. వీడియో చూసినందుకు ధన్యవాదాలు.